పమిడి రవీంద్ర చౌదరి గారు బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎనభై ఎనిమిది తాళ్ళు గుంటూరు జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము.
Okay friends, welcome to Singam one two three village shows అండి. ఇప్పుడు నాలుగో జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి న్యూ కేటగిరీ బుల్స్ అండి. దాంట్లో పండు ఉందండి. ట్రెండింగ్ బుల్స్ అండి ఇవి. చాలా చోట్ల బహుమతులు కూడా గెలిచాయి. అడదా చెప్పా
భీష్మ బలరాం
తెగిందా? నేను చెప్పాకన్నా పడితే కొట్టుకోండి.
యూట్యూబ్ ఛానల్స్ వారికి ఒక్కరిగా చెప్పింది అందరికీ మళ్ళీ మధ్యలోకి వచ్చేస్తున్నారు. ఆ పందెం దగ్గర కూడా వెనకమాల ఉండాలండి మీరు. అక్కడ ఎవరు నుంచోవద్దు. ఆ కూర్చున్న వాళ్ళకి కనిపించాలి కదా. లైవ్ తీసుకునే వాళ్ళకు కూడా అటు ఇటు లైవ్ తీసుకోవాలి. ఎవరు నుంచున్నా లైవ్ తీసుకుంటానికి ఇబ్బంది. ఈ బోర్డులో స్టార్టింగ్ పాయింట్ లో ఉన్నటువంటి వారేనండి. ప్యాక్ చేసుకుని ఫుల్ హ్యాండ్స్ తో ఉన్నటువంటి వాళ్ళు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, శేఖర్ గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఈ జత యజమాని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. నాలుగో జతగా
ఆయన అడ్డు వచ్చింది. ఆయన ఏం లేదు
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నది. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
బాబు యూట్యూబ్ ఛానల్ చరిత్ర వెళ్ళాలి చెప్తున్నారు యజమాని గారు, మేము కూడా చెప్తున్నాం. కొద్దిగా ఎన్నుకునండి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జతగా ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మరి విజయ కేకలతో ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగప్పాపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల. ఐదవ సభ రెడీగా ఉండాలి. ఎవరు కూడా ఆలస్యం కాదు. జత అయిపోతుంది, జత రెడీగా ఉండాలి. మరి ఐదో నెంబర్ రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషాల నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
అన్నా ఫెన్సింగ్ మీద చూడు ఎట్లా పెడుతున్నారు. Fencing fencing.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నది. మొదటి స్థానానికి రెండు నిమిషాల పద్దెనిమిది రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్ప నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల నాలుగు అడుగుల రెండు అంగుళములు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అరవై దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు నిమిషాలు ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి గరికపాటి లక్ష్మీ చౌదరి గారి జత గత సంవత్సరం ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వాటి రికార్డు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అరవై దూరాన్ని పన్నెండు నిమిషంలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నది. ఐదవ వారు బయలుదేరి రావాలి. ఎండాయి బాస్ ఇంకృతి రావిపాడు వారు బయలుదేరి రావాలి మీ జత.
గౌరవనీయులు మన ఈ ప్రదర్శనలో జూనియర్స్ విభాగంలో మొత్తం బహుమతులు బహుకరిస్తున్నటువంటి గల్లా రామచంద్రరావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, సోమిశెట్టి ఆంజనేయులు గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు, T S R infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు కుప్పురావురు, వారికి స్వాగతం సుస్వాగతం. రాఘవ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక అంగుళం. సోమిశెట్టి ఆంజనేయులు గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తోట శ్రీనివాసరావు గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సమయం నాలుగు నిమిషములు.
ఏమన్నా మాకు అడ్వాన్స్ ఇచ్చారా? రాఘవ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నవి. బయలుదేరాలండి ఐదో నెంబర్ వారు. సమయం రెండు నిమిషములు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషములు పూర్తి చేస్తున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
గత సంవత్సరం రికార్డు నాలుగు వేల నాలుగు వందల రెండు అడుగుల ఒక్క అంగుళం. ఇటు చివరికి రావాలి. రికార్డును అధిగమించాలంటే రెండు వందల రెండు అడుగుల రెండు వేల రెండు వందల మూడు అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి.
ఆహా, కేకలు విజిల్లు. సమయం ఒక్క నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ముప్పై సెకండ్లు.
దప్పండి, ఏక దప్పద్దు.
ఏడుకు రెండు వందలు,
వేణు నీకు ఎక్కడే ఉంది.
ఇది రెండు వందలు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల నాగపురపాడు మండలం ప్రకాశం జిల్లా వద్ద నాలుగు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పారిపోతాను, తీసుకెళ్ళి, ఎందుకంటే తీసుకెళ్ళిపోమని మళ్ళీ ఎవడో తీసుకెళ్ళినా వాడు ఎగిరిపోతాడు.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ లైవ్లో కలుద్దాం ఆరో జతలో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి.